హలో నా హలో నమస్తే గైస్, నమస్తే, welcome back to Telugu gaming zone. Guys అందరూ ఎలా ఉన్నారని చాలా అంటే చాలా బాగున్నారు అనుకున్నాను. సో లాస్ట్ వీడియోలో అడిగాను అనమాట. సో మన తెలుగు కమ్యూనిటీలో అండ్ టాప్ హైయెస్ట్ లైక్స్ ఉన్న క్రియేటర్ అండ్ ప్లేయర్ అని ఎవరని చెప్పి, సో కామెంట్ సెక్షన్లో అందరూ ఇద్దరు పేర్లు ఎక్కువగా చెప్పారనమాట. సో ఇప్పుడైతే మనం వచ్చేసి ఆ Telugu top likes YouTuber and player, ఒక ప్లేయర్ అని అనుకుందాం. ఆ ప్లేయర్ ఎవరని చెప్పేసి అయితే ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం అనమాట. సో చాలా అకౌంట్స్ అయితే ఇప్పుడైతే మనం అయితే టెస్ట్ చేయబోతున్నాం. సో చెక్ చేయబోతున్నాం, సారీ టెస్టింగ్ అని టెస్టింగ్ అంటే అకౌంట్ అవునా నా దగ్గర జింగిలాగా బిలాపిలాగా మాట్లాడుతున్నాను. సో చెకింగ్ అయితే చేయబోతున్నాం అనమాట. సో మన దాంట్లో వచ్చేసి ముందుగా వచ్చేసి లైక్ కౌంట్ చాలా ఎక్కువే ఉంటుంది. సో మన లీడర్ బోర్డులో చూసుకున్నట్లయితేనే అండ్ ర్యాంక్డ్కి వెళ్తేనే సరిపోద్ది అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి దీంట్లో వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మన bro and bloody Teja bro అయితే ఉన్నారనమాట. నాకు తెలిసినంత వరకు ఇన్ క్రియేటర్ కాదు బట్ మంచి ప్లేయర్. సో దీనికి లైక్స్ వచ్చేసి two lakhs seventy eight thousand one zero seven likes అయితే ఉన్నాయి. సో నాకు తెలిసినంత వరకు ప్లేయర్స్లోనే ఎక్కువ లైక్స్ ఉన్న ప్లేయర్ తినే అయి ఉంటాడు మేబీ, అండ్ క్రియేటర్ కాకుండా పర్సనల్లీ నేనైతే అనుకుంటున్నాను. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మన డాన్ అన్న, సో డాన్ అన్నకు వచ్చేసి one lakh forty one thousand likes అయితే ఉన్నాయి. సో తర్వాత none other than next level Munnabhai gaming. మనకి తెలిసినంత వరకు మున్నాబాయ్ గేమింగ్కి లైక్స్ ఎక్కువ ఉంటాయా లేదా ఇంకా ఎవరికైనా ఎక్కువ లైక్స్ ఉంటాయని చూడాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వచ్చేసి మున్నాబాయ్ గేమింగ్కి ఫోర్ ల్యాక్స్ లైక్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ లెవెల్ అనిపించింది అనమాట. ఫోర్ ల్యాక్స్ లైక్స్ని రీచ్ చేయగల క్రియేటర్ ఎవరైనా ఉన్నారా? నాకైతే తెలియదు. ప్లేయర్ మేబీ అస్సలు ఛాన్స్ కూడా లేదు. మేబీ హిందీలో ఉండొచ్చు, బట్ తెలుగులో ఇంత ఎక్కువ రావడం అనేది చాలా ఎక్కువ అనమాట. సో నేను తెలుగు గురించి మాట్లాడుతున్నాను. సో నాకు తెలియకుండా ఇంకెవరికైనా ఎక్కువ ఉన్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ వీడియోలో కామెంట్ చేయమంటే కొంతమంది చేశారనమాట. ఇప్పుడు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరికైనా హైయెస్ట్ లైక్స్. సపోజ్కి ప్లేయర్కి వచ్చేసి లైక్ మన దీని బ్లడీ తేజ బ్రోకి వచ్చేసి టూ ల్యాక్స్ సెవెంటీ ఎయిట్ ఉన్నాయి కదా, two lakhs seventy eight thousand likes ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాళ్ళు అకౌంట్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మనమైతే చూద్దాం. అండ్ చూసుకున్నట్లయితే తర్వాత మన పెన్నం స్టార్ బ్రో ఏదైతే ఉన్నాడు అనమాట. పెన్నం స్టార్ వచ్చేసి one lakh forty one thousand అయితే ఉంది. అండ్ తర్వాత చూసుకున్నట్లయితే మన బ్యాడ్ బాయ్, సో మన దాంట్లో ఆడుతుంటాడు సిక్స్టీ వన్ థౌజండ్. అండ్ ఇంకెవరున్నారు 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 తర్వాత చూసుకున్నట్లయితే మన స్వామి డైనో బ్రో అయితే ఉన్నాడు అనమాట. స్వామి డైనో బ్రోకి అయితే seventy thousand sub seventy thousand likes అయితే ఉన్నాయి. తర్వాత మన అద్భుతమైన ఫేవరెట్ నా ఫేవరెట్ డార్లింగ్ ధను డైనోకి అయితే ఎన్ని లైక్స్ ఉన్నాయని చూసుకున్నట్లయితే one lakh ninety five thousand అయితే ఉన్నాయన్నమాట. So nice. And తర్వాత మన ఎల్కేఎస్ బ్రో, ఎల్కేఎస్ బ్రో అన్న బ్రో సో ఎల్కేఎస్ బ్రో ఉంటాడనమాట. సో ఎల్కేఎస్ బ్రోని కూడా చూడాలి యాక్చువల్లీ. సో దీని ఎల్కేఎస్ బ్రో కూడా వచ్చేసాడు అనమాట. One lakh seventeen thousand likes అయితే ఉన్నాయి. సో చాలా బాగా అనిపించింది. ఇంకా మన క్రియేటర్స్ అయితే చాలామంది ఉన్నప్పటికీ సో లైక్ కౌంటర్లో సో వీళ్ళే నాకు తెలిసి టాప్లో ఉంటారు. సో ఇంకా కొంతమంది మన డార్లింగ్స్ తెలుగు క్రియేటర్స్ని అయితే కొంతమంది అయితే చెక్ చేద్దాం ఇప్పుడు ఎన్ని లైక్స్ అయితే ఉన్నాయని చెప్పి. సో మంద అయితే ఫార్టీ సెవెన్ కే. సో మనం చాలా చిన్న క్రియేటర్ కాబట్టి ఫార్టీ సెవెన్ కే అయితే ఉంటుంది. సో మన మిగతా డార్లింగ్స్ కూడా ఒకసారి అయితే చెక్ చేద్దాం. చూసుకున్నట్లయితే డిఎఫ్జి అనమాట. డిఎఫ్జికి ఎన్ని లైక్స్ ఉంటాయని చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి తెలుస్తుంది సిక్స్టీ నైన్ థౌసండ్ లైక్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ తర్వాత మనం మధు చూసాము, ఎల్కే చూసాము, డయానా ఆల్వడానా చూసాము, అందరూ చూసాము అనమాట. అండ్ కేకేఆర్ గాడు కూడా ఉన్నాడు. సో కేకేఆర్ గాడి వచ్చేసి ఎయిటీ సెవెన్ థౌసండ్ లైక్స్ అయితే ఉన్నాయి. సో నైస్ అనిపించింది. అండ్ ఇంకా మన దాంట్లో ఉన్నటువంటి అద్భుతాలు ఎవరు ఎవరు creators, come on creators. So Surya boy అయితే ఉన్నాడు అనమాట. ఎయిటీ వన్ థౌసండ్ లైక్స్ అయితే ఉన్నాయి సూర్య బాయ్ అయితే. సో మేబీ నాకు తెలియకుండా వచ్చి చాలామంది అయితే ఉండొచ్చు. ఒకసారి మనం వచ్చేసి లీడర్ బోర్డులోకి వెళ్ళేసి మామూలుగా మనం ర్యాంకులు చెక్ చేస్తున్నాం కదా, సో అలా లీడర్ బోర్డులోకి వెళ్ళేసి ఇప్పుడు టాప్లో ఉన్నటువంటి వీరులు దూరులు ఎవరైనా అండ్ ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్ అండ్ లొకేషన్ రీజియన్లో రీజియన్లో చెక్ చేద్దాం. సో రీజియన్లో వచ్చేసి క్లాస్ కోడ్లో తినే ఉన్నాడు, బట్ మనం బీఆర్ ర్యాంక్లో కూడా చెక్ చేద్దాం. బీఆర్ ర్యాంక్ రీజియన్లో వచ్చేసి తినైతే ఉన్నాడు అనమాట. వాడమ్మ జీవితం ఏంటి బ్రో ఈ స్కోరు. సో వీళ్ళకి హైయెస్ట్ లైక్స్ ఉంటాయి, నైంటీ ఉంది. అండ్ వా సో వీళ్ళు హిందీ వాళ్ళు కాబట్టి మనం దిశీ బ్రో ఉన్నాడు అనుకుంటా. సో త్రీ ల్యాక్. అండ్ తర్వాత చూసుకున్నట్లయితే seventy seven, sixty one, sixty one, seventy four, fourteen, ఆహా లేదు. So ninety nine, one lakh twenty bro joker bro. And తర్వాత చూసుకున్నట్లయితే ఇక్కడ వన్ ల్యాక్ అంత టూ ల్యాక్ ట్వంటీ త్రీ అంతే. Three lakh ninety thousand, sorry బిత్తరపోయాను, thirty six, fourteen, fifty two ఏం లేదు. సో చూసినప్పటికీ సో అన్ని లైక్స్ అయితే కనబడడం లేదనమాట. సో నాకు తెలిసినంత వరకు సో వీళ్ళకి టాప్ ఉండమాట. సో ఫ్రెండ్ లిస్ట్లో కూడా అందరిని చెక్ చేస్తాను. వరుణ్ గారిది కూడా యాక్చువల్ సెవెంటీ త్రీ ఉంది, ఆల్ఫా చిచ్చు థర్టీ ఫోర్. సో నైస్, అందరిది బాగానే ఉంది. మన డార్లింగ్స్ మీరులో ఎవరికైనా ఎగెస్ట్ లైక్స్ ఉండి నేను చూపకుండా ఉంటే మాత్రం ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా క్రియేటర్స్ అంటే చిన్న క్రియేటర్స్ చాలామంది ఉన్నారనమాట, మన వాళ్ళందరూ ఉన్నారు చాలా డార్లింగ్స్ అయితే. సో వాళ్ళందరిది ఇప్పుడిప్పుడే క్రియేటర్స్ వచ్చారు కాబట్టి అన్ని వేల లైక్స్ ఉండకపోవచ్చు మేబీ. ఒకవేళ వన్ ల్యాక్ ప్లస్ లైక్స్ ఉన్న మన క్రియేటర్స్ ఎవరైనా ఉంటే చెప్పండి. సో వాళ్ళ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And two lakh ninety thousand likes ఎక్కువ ఉన్న two lakh ninety thousand likes కంటే ఎక్కువ ఉన్న డార్లింగ్స్ మన ప్లేయర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ పేర్లు కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి అనమాట. వాళ్ళ గురించి కూడా మనం ఈ ప్రపంచానికి అయితే చెప్దాం, ఓకేనా. సో అదనమాట విషయం. సో నేనైతే చాలా బాగా అనిపించింది నాకైతే ఈ వీడియో. అండ్ మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానన్నమాట. So see you guys, tata bye, love you and love you all. ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, మనది దాంట్లో ఎవరు తోపని చెప్పేసి. ప్రస్తుతానికైతే మున్నాబాయ్ అయితే ఫోర్ ల్యాక్స్ లైక్స్ అయితే ఉన్నాయి. సో టాప్లో తనే ఉన్నాడు అన్నమాట విషయం. See you guys next video, tata bye, love you so much guys, love you and love you all.